జగన్మోహన్ రెడ్డి అమాయకుడా లేకపోతే తెలివి లేదా, ఆయన్ని ఎవరైనా భ్రమల్లో ఉంచుతున్నారా అనేది మాత్రం ఒక అంతు చిక్కని ప్రశ్న. మనకి ఏదైనా ఒకసారి ఒక దెబ్బ తగిలితే రెండోసారి ఆ దెబ్బ తగలకుండా జాగ్రత్తలు పడతాం. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం తనకు తగిలింది అసలు దెబ్బే కాదని, తన తరపు నుంచి ఎలాంటి పొరపాటు లేదని, అవతల వాడు కుట్రలు చేశారు కాబట్టి నాకు ఆ దెబ్బ తగిలిందని, లేకపోతే నేను పర్ఫెక్ట్గానే ఉన్నాననే భ్రమంలో అయితే ప్రస్తుతానికి ఉన్నాను. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఘోర ఓటమి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు నోటి నుంచి వచ్చిన మాటలు ఎవరైనా వింటే జగన్మోహన్ రెడ్డి గారికి నిజంగానే ఏమైనా మెంటల్లీ చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయా అనేది అయితే అనిపిస్తుంది. వైసీపీ అభిమానులకి ఈ మాటల కోపం తెప్పించవచ్చు, కానీ అది వాస్తవం. సరే, ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత అందరూ మాట్లాడినట్టే ప్రెస్ మీడియా ముందుకు వచ్చేసి ఈవీఎంలో తప్పులు జరిగినాయి, కూటమి ప్రభుత్వం మాయ చేసిందని చెప్పాడు, అయిపోయింది. ఒకసారికి సరిపోతుంది, ఎందుకంటే ప్రజలను తన తనను అభిమానించే వాళ్ళను కొంచెం ఊరడించడానికి ఆ మాటలు సరిపోతుంది. కానీ ఓడిపోయి ఆరు నెలలు అవుతున్నా కానీ అవి ఇంకా అవే మాటలు చెప్పుకుంటూ వాటిని నిజం అనుకుని బతకటాన్ని ఎలా చూడాలి? సరే, అవి పక్కన పెడితే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య జరిగింది ఏమిటి, ఇరవై నాలుగులో ఓడిపోవడానికి కారణం ఏంటో అని ఒకసారి ఆలోచించుకుంటే i pac టీం, ప్రధానంగా i pac టీం వీళ్ళు రెండు వేల పంతొమ్మిదికి ముందులా జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సలహాలు ఇచ్చారు, గెలిచారు. సరే, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య వచ్చిన తర్వాత i pac టీమే పరిపాలన చేసింది, కానీ జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేయలేదని చెప్పాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఎక్కడికి వెళ్ళాలి, ఎవరితో మాట్లాడాలి, ఎలా వెళ్ళాలి, అక్కడ ఎలాంటి స్కిట్స్ వేయాలి, ఎలాంటి వాళ్ళు మొదలు పెట్టాలి, ఏం మాట్లాడాలని ప్రతిదీ కూడా i pac టీం రూపొందించింది. వాళ్ళ ప్రకారమే జగన్మోహన్ రెడ్డి నడుచుకున్నారు, వాళ్ళ ప్రకారమే తూతు మంత్రంగా చేశాడు తప్పితే జనాల్లో కలిసి వెళ్ళి చేసింది ఏమీ లేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చూడండి, ఏ పథకం ప్రవేశపెడుతున్నా దానికి సంబంధించిన వాళ్ళ ఇళ్ళకి వెళ్తారు, వాళ్ళతో కూర్చొని మాట్లాడతారు, వాళ్ళ ఇంట్లో మంచినీళ్ళు తాగుతాడు, వాళ్ళ ఇంట్లో టీ పెట్టి వాళ్ళకి స్వయంగా సర్వ్ చేస్తారు, వాళ్ళ కష్ట నష్టాలు తెలుసుకుంటారు, ఆ ఊరికి సంబంధించిన వాళ్ళందరితో మాట్లాడతారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా ఇలా చేశారండి? ఒక పద్ధతి ప్రకారం, ఒక సినిమా షూటింగ్ ప్రకారమే జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన జరిగింది. ఆయన వస్తున్నాడంటే చుట్టూ పరదాలు కడతారు, చుట్టూ ఉన్న చెట్లను కూల్ చేస్తారు, స్కూల్స్కి సెలవులు ఇచ్చేస్తారు, అక్కడ ఉన్న దుకాణాలను బంద్ చేపిస్తారు. అసలు ఏంటి అదంతా? అదంతా i pac టీం వ్యూహం. వాళ్ళు ఎలా చెప్తే జగన్మోహన్ రెడ్డి గారు అలాగే చేశారు. అందుకే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోయారు. అయినా సరే జగన్మోహన్ రెడ్డి గారిలో ఎలాంటి మార్పు వచ్చిందంటే లేదు. మళ్ళీ అదే i pac టీంని తెచ్చుకొని పక్కన పెట్టుకున్నారు. సరే, i pac టీం రెండు వేల పంతొమ్మిది టైంలో బాగానే చేసింది, మంచి సలహాలు ఇచ్చింది, అందువల్ల సక్సెస్ వచ్చింది. కానీ ప్రతిదానికి ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుంది.
i pac కూడా అలాంటి ఎక్స్పైరీ డేట్ ఉంది. దాన్ని అప్పుడే వదిలించుకొని ప్రజల కోసం ఏం చేయాలి, సీనియర్ నాయకుల్ని తన వెంట పెట్టుకొని ప్రజా సమస్యల్ని ఎలా తీర్చాలి అనే వాటి మీద జగన్మోహన్ రెడ్డి ఫోకస్ పెట్టుంటే ఈ రోజు ఇంత దారుణమైన పరిస్థితి వచ్చి ఉండేది కాదు. పోగా తిరిగి ఇప్పుడు i pac టీంని తెచ్చుకుంటున్నారు. దానికి కొన్ని వందల కోట్లు కేటాయించి ఇప్పటికే డీల్ సెట్ అయిందని తెలుస్తుంది. మళ్ళీ i pac టీం జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేయడానికి వస్తుంది. ఒకసారి దెబ్బతిన్నాడు, అయినా కానీ జగన్మోహన్ రెడ్డి తీరు మార్చుకోకుండా మళ్ళీ i pac టీంని నమ్ముకుంటున్నాడు. దీన్ని ఎలా చూడాలి? లేదా లేకపోతే ప్రజా సమస్యలు అంచనా వేయటం కావచ్చు, పోరాటాలు చేయటం కావచ్చు, ప్రభుత్వానికి తగిన కౌంటర్లు ఇవ్వడానికి, వాళ్ళని ఎదుర్కోవడానికి మా దగ్గర ప్రణాళికలు లేవు, మా నాయకులకి అంత సత్తా లేదు, కాబట్టి మీరు రాండి, మీరు ఎట్లా చెప్తే అలా చేస్తాము, మీరు రాసిన స్క్రిప్ట్ నాకు ఇవ్వండి, నేను చదువుతాను, మీరు యాక్ట్ చేయమన్నట్టు చెప్పండి, నేను యాక్ట్ చేస్తాను, అంతే, అంతకుమించి మిగిలిన పనులన్నీ మా వల్ల కాదు అని జగన్మోహన్ రెడ్డి గారు భావించారు. ఇప్పుడు i pac టీం తెచ్చుకోవడాన్ని గమనిస్తే అదే అనుకోవాలి, మొత్తం మీరు చేయండి, నేను ముందుండి హీరోగా యాక్ట్ చేస్తాను, స్క్రిప్ట్ స్క్రీన్ ప్లే మొత్తం మీదే అన్నట్లు i pac టీంకి అప్పగించేసి. ఇలాంటివి రాజకీయాల్లో పనికిరాదు. సినిమాల్లో అయితే పనికి వస్తాయేమో, డూపులు పెట్టుకోనో లేకపోతే హీరో నిలబడో తూతూ మంత్రంగా అయిపోతుంది. కానీ రాజకీయాలు అలా కాదు, ప్రతి ఒక్కటి జనాలు గమనిస్తుంటారు. ఇప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు i pac టీంని పెట్టుకున్నా కానీ చిన్న చిన్న సలహాలకు సోషల్ మీడియాకు ఉపయోగించుకోవాలి కానీ ప్రభుత్వాన్ని ఇరగాటను పెట్టడానికి ప్రజా సమస్యల మీద i pac టీంకి ఇచ్చేసి చేతులు దులుపుకొని కూర్చుంటే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పటికీ సీఎం కాలేరు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు అయిపోయిన తర్వాత పోటీ చేసిన ఎమ్మెల్యే అభ్యర్థులను, ఎంపీ అభ్యర్థులను అందరినీ ఒక చోటకి చేర్చి వాళ్ళతో మీటింగ్ పెట్టి ఎన్నికలు ఎలా జరిగినవి, మీ నియోజకవర్గంలో పరిస్థితి ఏంటి, ఎవరు గెలుస్తారు, ఎవరు ఎవరు ఓడిపోతారు, వ్యవస్థలో ఏమైనా లోపాలు జరిగినాయి అని మాట్లాడుకోవాలి. కానీ ఎన్నికలు అయిపోయిన తెల్లారి డైరెక్ట్గా i pac ఆఫీస్కి వెళ్ళేసి తిరిగి మనమే సీఎం కాబోతున్నామనేసి వాళ్ళతో చప్పట్లు కొట్టుకొని సంతోషపడి మురిసిపోయి బయటకు వచ్చాడు జగన్మోహన్ రెడ్డి. అదే ఒక నాయకుడి లక్షణం కాదు కదా. ఎన్నికల సరళి ఎలా జరిగింది, ఎక్కడైనా ఓటర్లు ఎంతమంది వచ్చారు, వాళ్ళ మనోభావాలు ఎట్లున్నాయి, నాయకులకి సరైన ఫండింగ్ జరిగిందా లేదా, పోల్ మేనేజ్మెంట్ ఎలా జరిగింది, ఎంత పర్సెంట్ అయింది, మనకి ఎన్నికల విజయ అవకాశాలు ఎలా ఉన్నాయి అనేది గ్రౌండ్లో పనిచేసిన వాళ్ళని అడగాలి, అక్కడి నుంచి రిపోర్ట్లు తెప్పించుకోవాలి, ఆయా అభ్యర్థులతో మాట్లాడాలి. అవన్నీ చేయకుండా డైరెక్ట్గా i pac వెళ్ళేసి మనం గెలుస్తున్నామని చెప్పుకోవటాన్ని ఎలా చూడాలి? పైగా ఎన్నికలకు ముందు జనాలతో సంబంధం లేకుండా, ఆయా అభ్యర్థుల పనితీరుతో సంబంధం లేకుండా కేవలం కేవలం i pac చెప్పింది గుడ్డిగా నమ్మి వాళ్ళకి టికెట్లు కేటాయించారు జగన్మోహన్ రెడ్డి గారు.
వ్యతిరేకత ఉంది, ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత ఉంది, నా మీద వ్యతిరేకత లేదు, ఎమ్మెల్యేలని అటు ఇటు మారిస్తే చాలు మనం గెలిచేస్తామనేసి ఫిక్స్ అయ్యాడు. ఆయన ఫిక్స్ అవ్వాల, i pac టీం క్రియేట్ చేసింది. జగన్మోహన్ రెడ్డి గారు మీరు సంక్షేమ పథకాలు బాగా అమలు చేశారు, మీరంటే జనాలకి ఇష్టం, కేవలం ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత ఉంది, వాళ్ళు మనం మార్చేద్దాము, మళ్ళీ మనదే విజయం అని చెప్పారు. దీంతో జగన్మోహన్ రెడ్డి గారు స్థానిక పరిస్థితులు ఏంటి, ఈక్వేషన్స్ ఎలా ఉన్నాయని పట్టించుకోకుండా తన ఇష్టం వచ్చినట్లు అటు ఇటు అటు ఇటు మార్చేశారు. దాని ఎఫెక్ట్ గెలవాల్సిన స్థానాలను కూడా వైసీపీ కోల్పోయింది. ఇంత గజిబిజి గందరగోళం చేసిన i pac టీంని మళ్ళీ తెచ్చుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇక ఆయన ఏమనాలో మీరే ఒకసారి ఆలోచించండి.